Hi to all. మన సన్ఫ్లవర్ ఫ్లవరింగ్ అయిపోయింది. మళ్ళీ వేరే కాడికి migration kosam చూసాము ఒక పర్టికులర్ ఏరియా. ఇంకా వాళ్ళ దగ్గర ఫ్లవరింగ్ ఉంటే ఫ్రెండ్స్ మా కింద కాంటాక్ట్ అయ్యి మాకు చెప్పండి. అక్కడికి వచ్చి మేము చూస్తాం. అక్కడికి వచ్చి మీ ఫ్లవరింగ్ ఎలా ఉందో చూసి ఇక్కడ మీ ఊర్లో ఆ పర్టికులర్ స్పేస్లో మేము పెట్టుకోవడానికి ట్రై చేస్తాం. చూడండి ఫ్రెండ్స్, ఫ్లవరింగ్ అయిపోయింది ఆల్రెడీ. ఫ్లవర్ అన్నది కిందికి వాడిపోతుంది, అంటే గింజ అయ్యే పొజిషన్కి వచ్చేసింది. పోయినసారి పెట్టిన కంటే ఈసారి పెట్టినందుకు గింజలు ఇన్నన్ని అంటే ఫ్లా హనీబీ అల్లకలు తేనె స్వీకరించి ఒక పువ్వు నుంచి ఒక పువ్వు ఉత్పత్తి అయినందుకు నాకు కూడా ఈ ఫ్లవరింగ్ ఎక్కువైంది, గింజలు ఎక్కువ ఉంది, ప్రాఫిట్ కూడా ఎక్కువనే ఉంది దీంతో ఇప్పుడు ఇప్పటివరకు అయితే. అదే మీ ఇప్పుడు మీ ఊళ్ళో మీ దగ్గర సన్ఫ్లవర్ అయినా, నువ్వులైనా, మామిడి తోట అయినా, అరటి తోట అయినా, కొబ్బరి తోట అయినా ఇలాంటి ఏవైనా తోటలు ఉంటే నాకు కింద కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి మాకు చెప్పండి, అడ్రస్ పెట్టండి, అడిగి మేము వచ్చి చూస్తాం. Okay friends.